ఇక్కడ నా పక్కన కూర్చున్న వ్యక్తి వచ్చేసి విశ్వనాథ్ రెడ్డి. ఇతను ప్రస్తుతానికి ఎంపీటీసీగా ఉన్నాడు. అలాగే పులివెందుల మండలానికి ఉపమండల అధ్యక్షుడిగా కూడా ఉన్నాడు. తర్వాత 2 రోజుల క్రితం ఇతను స్వచ్ఛందంగా అతని పదవికి, పార్టీ సభ్యత్వానికి కూడా రాజీనామా చేసి మా సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. ఆ రకంగా ఆయన మీతో ప్రెస్ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. ఈయన ప్రెస్ మీట్ ఇచ్చి తెలుగుదేశం పార్టీలో చేరినప్పటి నుంచి అనేకమైనటువంటి కాల్స్ ఈయనకు బెదిరింపులు అయిన వస్తాయి. ఆయననే అవన్నీ ఆయనకు ఏం కాల్స్ వచ్చినాయి, ఆయనకు ఎవరు బెదిరించే కాల్స్ వచ్చినాయి, ఆయనతో ఎవరెవరు మాట్లాడినారు అనేది ఇప్పుడు మీకు విశ్వనాథ్ రెడ్డి మీతో మాట్లాడతారు. ఒక విషయం గమనించండి, ప్రచారానికి వచ్చిన వాళ్ళు కూడా రాచమల్లు ప్రసాద్ రెడ్డి లాంటి వాళ్ళు ఏందో పెద్ద స్టోరీ, ఆయనకే స్టోరీ తెలిసినట్టు ఈ బుద్ధు ఇట్లుంటాదంట, రేపు బైండ్ ఓవర్కి పిలుస్తారంట, మన్నాడు ఒక 3-4 కేసులు పెడతారంట వాళ్ళ మీద, ఆ తర్వాత 10వ తేదీ నుంచి దాడులు ఉంటాయంట, 12వ తేదీ బూత్ క్యాప్చరింగ్ ఉంటుందంట అని ఏందో ఆయనే అంత మమ్మల్ని ఇట్లా చేయండి అని మాకు గైడ్ చేస్తా చెప్తాడు. కానీ మాకు అలాంటి అవసరం లేదు. ఇప్పుడు చిన్న విషయం ఎక్కడన్నా కానీ అవాంఛనీయ సంఘటన కానీ చిన్న కేసు కానీ కూడా ఫైల్ కాకుండా ఇంత నీట్గా జరుగుతూ ఉంటే బయట నుంచి వీళ్ళ ప్లాన్ అంతా ఏంటంటే మమ్మల్ని ఏదన్నా ఇట్లా చెప్పి రెచ్చగొడితే వాళ్ళని ఏదో ఒకటి మేము ఏదన్నా చేసి ఆ సొడ్డు పెట్టి ఎలక్షన్ టోటల్ గా నీటి సంఘాలది బాయ్కాట్ అన్నట్టు టోటల్ గా బాయ్కాట్ ఎత్తేయాలా, ఎలక్షన్ జరిగితే మేము ఓడిపోతాము, దీన్ని ఎట్లా గౌరవంగా దీంట్లోంచి తప్పించుకోవాలంటే ఇట్లా మాట్లాడితే ఏమన్నా చోట మా కార్యకర్తలు ఏదన్నా అన్నారనుకో దాన్ని పూసి చూపించి అబ్బా పోలీస్ దౌర్జన్యము వాళ్ళ దౌర్జన్యము ఇలాంటి ఎన్నిక మేము జరగబోమని చెప్పి టోటల్ గా ఎత్తేసేదానికి ఆ తర్వాత వీళ్ళు ఆ రకంగా ప్లాన్ చేశారు. నేను ఒక్కటే స్పష్టం చేస్తున్నా, ఇది పులివెందుల జెడ్పీటీసీ ఎన్నిక. ఈ పులివెందుల ఎన్నిక అనేది పులివెందుల ప్రకారమే జరుగుతుంది, ఎవరు టెన్షన్ పడద్దండి.
రైట్.
భాస్కర్ రెడ్డి గాని దేవిరెడ్డి శంకర్ రెడ్డికి కానీ యాక్చువల్గా బెయిల్ ఇచ్చింది ఏంది, మీరు తెలంగాణలో ఉండాలా, ఇక్కడ రాకూడదు, సాక్షులను బెదిరియకూడదు, ఏ కార్యకలాపాలు ఇలాంటివి చేయకూడదు అనేది వాళ్ళకి ఇచ్చింది బెయిల్. ఈ రోజు 100కి 100% ఈయనను బెదిరించి కాల్ లిస్ట్ ఉంది. వాళ్ళకి ఇచ్చిన బెయిల్లో వాళ్ళకి ఇచ్చిన కండిషన్స్ ఖచ్చితంగా వాళ్ళు వైలేట్ చేశారు, ఆ కండిషన్లను అతిక్రమించారు వాళ్ళు.
వైలెన్స్
తర్వాత మీకు ఇంకో విషయం తెలియదు ఏంటంటే, ఇతన్ని వాళ్ళు మేము కర్నూలు దగ్గరికి వచ్చాం, నువ్వు ఇక్కడ నుంచి పిలిచకరా అని, అంటే కర్నూలు దగ్గరికి వచ్చినామని నీకు చెప్పినారా లేదా? వాళ్ళు కర్నూలు దగ్గరికి వచ్చారంటే దాంట్లో బెయిల్ కండిషన్ లో కూడా ఆ తర్వాత వాళ్ళు రాకూడదు, ఆంధ్రాకు రాకూడదు వాళ్ళు.
రాకూడదు.
అంటే ఆ రోజు వాళ్ళు ఎప్పుడు ఆ డేట్ తీసి ఆ వాళ్ళ కాల్ లిస్ట్ కూడా తీసి వాళ్ళ సెల్ టవర్ కానీ ఆంధ్రాలో కానీ ఉంటే ఈ మొత్తం వివరాలన్నీ కూడా మేము ఈరోజు 5వ తేదీనే వాళ్ళ బెయిల్ క్యాన్సిలింగ్ ఉంది, దానికి కూడా మేము అన్ని వివరాలు కూడా అంతా కూడా సిబిఐ కూడా ఇవ్వబోతున్నాం. ఎందుకంటే సిబిఐ కండిషన్లో క్లియర్గా ఏదైతే బెయిల్ కండిషన్స్ ఇచ్చారో దానిలను వాళ్ళు అతిక్రమించారనేది స్పష్టంగా ఈరోజు మీకు అర్థమవుతా ఉంది.
Violate and violence. Right.
Thank you.
నేను ప్రజెంట్ ఆర్తుమ్మలపల్లి ఎంపీటీసీ మండల వైఎస్ఎంపీ విశ్వనాథ్ రెడ్డి నా పేరు. ఈరోజు నేను పార్టీ మారడం కారణం అంటే పార్టీ కొత్త ఏం కాదు. ఫస్ట్ 2006 వరకు ఈ పార్టీలోనే ఉన్నాను. ఇప్పుడున్న సతీష్ రెడ్డి వలన ఆయన నమ్మి 2006లో మా చీనా చెట్టు నరికితే నేను నీ పార్టీకి కష్టపడిన 10 ఏళ్ళు మేము కష్టపడినాము, మమ్మల్ని ఇంటికి వచ్చి ఒక్కసారి పరామర్శించమంటే పరామర్శించలేని వ్యక్తి ఈ సతీష్ రెడ్డి. ఈరోజు ఏందో కార్యకర్తలు నేను ఏదో చేసుకున్నా అన్నప్పుడు అప్పుడు వద్దని అతనితో విభేదించి నేను 2006లో కాంగ్రెస్లో చేరా. కాలాగాని 20 ఏళ్ళు, ఇప్పుడు 20 ఏళ్ళు అయింది నేను పార్టీలో ఉండి. అయితే పార్టీ నేను చేసిన దానికంటే నేను రెండంతలు చేస్తే 100% నాకైతే 10 ఏళ్ళు ఎంపీటీసీకి ఇచ్చింది, వైస్ ఎంపీపీకి ఇచ్చింది. వాళ్ళ కృతజ్ఞతగా నేను కూడా పార్టీ కోసం కష్టపడ్డా. కానీ కొంతమంది స్థానిక నేతల వల్ల ఈరోజు మేము పార్టీ చేరాల్సింది వస్తుంది. అందుకే పార్టీ చేరుతుంది. ఇప్పుడుండే కూటమి పార్టీ చేసే అభివృద్ధికి.
తర్వాత తినేటప్పుడు మనకు కూడా టేస్ట్ మారి ఇది వద్దనిపిస్తుంది. ఇట్లా మీరు 78 నుంచి ఒకటే కుటుంబానికి వేస్తా అంటే ఇంకా మీకు ఇప్పటికీ కూడా నా కుటుంబానికి వ్యతిరేకంగా వేయాలనే ఆలోచన ఇప్పుడు రావడం అంటే రైతులు ఏదైనా పంట సరిగా పంటకుంటే ఏగిలి మార్చినట్టు మీరు కూడా తప్పకుండా ఈసారి ఏదైతే వైఎస్ఆర్కు అభిమానంగా వేస్తున్నారో వాళ్ళు ఏగిలి మార్చినట్టు ఈసారి మార్పు చేయండి. పులివెందుల మండలాన్ని అత్యద్భుతంగా వీళ్ళ కోరిక మేరకు ఈరోజు చెప్పినారు. ఎర్రవల్లి చెరువు కానీ మిగతా ఇష్యూలు కానీ అన్నీ కూడా తీస్తాం. ఇంకొక విషయం, ఈరోజు రాచమల్లు స్టేట్మెంట్ ఇచ్చినాడని ఉన్నా. పోటీ అంట ఇక్కడ కాంగ్రెస్, నేషనల్ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ఉంది, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళది ఉంది, తర్వాత తెలుగుదేశం, ఇంకా అనేక మంది ఇండిపెండెంట్లు వచ్చే పోటీ అంట ఆయనకు పోలీసుకంట. అంటే ఎవరన్నా ఇదే ఎక్కడ హైదరాబాద్లో ఉన్నాడు మా మిత్రుడు శంకరెడ్డి, ఇదే స్థానిక సంస్థల ఎలక్షన్స్లో మా మండలంలో సింహాద్రిపురంలో ఆయన బయట రోడ్డు మీద కుర్చీ వేసుకొని కూర్చొని వచ్చినేటండి వచ్చినేటి చించుతా పోయినాడు లాస్ట్ 5 ఏళ్ళ కిందట. అట్లా మీరు చేసి మేము ఇంకా అట్లా చేయలేదనా మీరు అసలు ఎందుకు ఈ ప్రస్తావన పోలీసుది? ఇది ఎక్కడన్నా ఒక చిన్న క్రైమ్ జరిగిందా?
ఎలక్షన్ అనౌన్స్ చేసిన నుంచి చిన్న క్రైమ్ జరిగిందా? ఎక్కడన్నా పోలీసులు ఎవరైనా ఇబ్బంది పెట్టినారా? ఎందుకు ఇట్లాంటి మాటలన్నీ? ఇప్పుడు ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఎట్లుందంటే, ఇంకా చూడండి ఈ రోజు నుంచి ఎంతమంది మీద కేసులు పెడతారో, ఎంతమందిని కొడతారో అని ఉంది. ఇవన్నీ నిజమని, నిజంగానే అలాగే చేయాలని ఎవరన్నా మా కార్యకర్తలు కానీ ఎవరన్నా కొడితే మటుకు దానికి రాచమల్లు ప్రసాద్ రెడ్డే బాధ్యత. ఎందుకంటే అతనే ఒక ఆలోచన కల్పిస్తున్నాడు. మేము ఊరికి మా ఎలక్షన్ మేము చేసుకుంటా అంటే ఇప్పటి నుంచి కొడతారు, ఇంకా కేసులు పెడతారని అతనే, అంటే మేము ఏం చేయాలన్నా కూడా అతనే చెప్తాడు. ఇవన్నీ విని ఇటనే చేయాలేమని మా కార్యకర్తలు ఏదైనా చేసే మటుకు దానికి పూర్తి బాధ్యత అయితే రాచమల్లు తీసుకోవాలా. తప్పకుండా పాతోళ్ళు మా వాళ్ళందరి సహకారంతో, కొత్తగా చేరిన వీళ్ళ సహకారంతో తప్పకుండా ఈ ఎలక్షన్ అయితే అద్భుతంగా చేసుకొని తప్పకుండా ఎలక్షన్ గెలవబోతా ఉన్నాం.
పార్టీ మీద అభిమానం, అతని మీద అతని దరిద్రం పోవాలనే ఉద్దేశం. వాళ్ళిద్దరు దరిద్రం పోవాలా. Not only Jaganmohan Reddy, Avinash Reddy culprit పోవాలా దరిద్రం ఉద్దేశం.
అందులో కూటమి కదా మాది.
మేము మా మీద కేసులు పెట్టి మమ్మల్ని చిత్రహింసలు పెట్టి లేని తప్పులకు చేసినప్పుడు వాళ్ళ ఎలక్షన్లలో ఇటువంటి వ్యక్తులు ఉండకూడదు, మంచి జరగాల, పులివెందులో జరగాల. మా జమ్లోడులో మీరు చెక్ చేసుకోవచ్చు. నిన్న జరిగిన యొక్క P4 కానీ, రచ్చబండ కానీ, కార్యకర్తల మీటింగ్ కానీ, గండికోట టూరిజం ప్యాకేజ్ కానీ, అటువంటి విధానం చెప్తాం. ఎందుకురా మేము కూటమి ప్రక్కనే ఊరు మా ఊరికి రాలేదా? ఇదే దేవిరెడ్డి శంకరెడ్డి మన జరిగేటప్పుడు దగ్గరగా ఉండి ప్రొద్దున నుంచి రాత్రి వరకు ఉండి ఎలక్షన్ జరిపినాడు. ఇప్పుడే చెప్తున్నారు మధ్యాహ్నం వరకు చించి చించి పెట్టినాడని. ఇదే పని. అంటే ఈ పులివెందుల్లో ఒక ఎంపీటీసీ, ఒక వార్డు మెంబరు, ఒక కౌన్సిలరు ఆ రోజు లేరా? 2006-5లో, 2016లో, 2016, 2020లో, 2020లో లేరా?
20.
ఒక్క చోటనే లేరా? అంటే ఏమని అర్థం? మీరు పోలీసులు అడ్డబెట్టి మీ రాజకీయాన్ని అడ్డబెట్టి చేసినారు. ఒక్కరు లేరా ఎంపీటీసీ? లేకుండా పోతే ఇదే దాంట్లో మేము ఓట్ల పట్టి బయటికి తీసినాం. 2000 ఓట్లు బీటెక్ రవికి వచ్చినాయి, మా భూపేష్కి వచ్చినాయి 2000 ఓట్లు, వాళ్ళకి వచ్చినాయి 5700. అంటే 2000 ఓట్లు వచ్చిన సీఎంగా ఉన్నప్పుడు వచ్చిన ఓట్లు ఎక్కడ పోయినాయి? నిన్న లోకల్ బాడీకి నామినేషన్లు వేయకుండా మీరు పోలీసులను అడ్డపెట్టినారు. మీది తప్పుడు కదా. మీ రాచమల్లు ప్రసాద్ రెడ్డి, ఇదే రాచమల్లు ప్రసాద్ రెడ్డి 6 ఏళ్ల కిందట మధ్యాహ్నం పూట రవీంద్రనాథ్ రెడ్డి ఇద్దరు కలిసి వచ్చి అవినాష్ రెడ్డి సమక్షంలో వివేకానంద రెడ్డిని హత్య చేసిన వివేకానంద రెడ్డిని కడుగుతాంటే అతను వచ్చి మేమేందో పొడిచినట్టు చెప్తాడు. కాబట్టి రాచమల్లు ప్రసాద్ రెడ్డి యొక్క డైలాగులు, యొక్క దుర్యోధన డైలాగులు ఇక్కడ ఎవరు ఒప్పుకునే పరిస్థితి లేదు. నేను వచ్చినట్టే కారణం మేమంతా ఒకటి, గైడెన్స్ ఉంటుంది, తోడ్పాటు ఉంటుంది, సపోర్ట్ ఉంటుంది. ముఖ్యమంత్రి గారు కూడా స్వయంగా అందరినీ ఎంత వీలుంటే అంతమందిని పురమాయిస్తాం, రమ్మనండి, వాళ్ళని అందరూ రమ్మనండి. వైఎస్ఆర్ తరఫున వాళ్ళ కుటుంబ సభ్యులంతా రావాలా, రాష్ట్రంలో ఉండే వైఎస్ఆర్ అంతా రావాలా. అందరూ వచ్చినా ఎలక్షనే సజావుగా. లాస్ట్ డేటు 12 పోలింగ్ కాబట్టి 10వ తేదీ వరకే ప్రచారం. 10వ తేదీ అందరూ వెళ్ళిపోవాల్సింది. 11, 12, 12వ తేదీ నాడు బాగా ధర్మ పద్ధతిగా మీరు మాత్రమే ఉంటారు, ఓటర్లు మాత్రమే ఉంటారు, ఎవరు ఉండరు. పోలింగ్ జరుగుతుంది కూడా. కాబట్టి మీ డౌట్ ఉంటే అడగండి.